మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నార్సింగ్ మండల్లో తిరంగ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ర్యాలీకి అధ్యక్షత వహిస్తున్నటువంటి చంద్రశేఖర్కు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకరన్నకు, గోవింద్ గారికి, శ్రీనివాస్ గారికి, సత్యపాల్ గారికి, అదేవిధంగా మండల నాయకులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు నార్సింగ్ మండల భారత పౌరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఆగస్టు 15వ తారీఖును పురస్కరించుకొని భారతదేశంలో హర్ ఘర్ తిరంగ్, ప్రతి ఇంటిపైన మరి తిరంగ జెండా ఉండాలి. మరి అదేవిధంగా ప్రతి ఇంటిపైన కానీ, గల్లీలో కానీ, బస్తీలో కానీ, పట్టణంలో కానీ, ఎక్కడ చూసినా కానీ పండుగ వాతావరణం ఏర్పడాలనే ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి మరి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు బార్డర్లో ఎంతోమంది సైనికులు తన కుటుంబాలను వదులుకొని ప్రాణత్యాగం చేసిన మహనీయుల యొక్క ఆత్మశాంతి కలగాలని, మరియు అదేవిధంగా బార్డర్లో ఎల్లవేళలా 24 అవర్స్ మరి దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న వీర జవాన్లకు ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం, మరి భారతదేశం అంటేనే ప్రపంచంలో ఒక ఉన్నతమైన దేశం. ఈరోజు ప్రపంచంలో 154 ఇస్లామిక్ దేశాలుంటే, 50 దేశాలు క్రైస్తవ దేశాలుంటే, ఏకైక దేశం హిందూ దేశం భారతదేశం. ఇలాంటి భారతదేశాన్ని మరి యొక్క భారతదేశ ఖ్యాతి ప్రతిష్టలు పెంచాలనేది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క గొప్ప సంకల్పం. మనం చూసినాం, ఆపరేషన్ సింధూర్ పేరుతో మరి ముష్కరులు మన హిందువుల పైన, మన దేశంలోకి చొరబడి హిందువుల పైన మరి కాల్చి అతి దారుణంగా దగ్గర నుంచి కాల్చి చంపితే, మరి 24 గంటలు తిరగక ముందే ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరు పెట్టి మన మహిళల నొష్టిన బొట్టు చెడగొట్టిన ఆ దొంగన కొడుకులను మరి ఒక 15-20 నిమిషాలనే ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్లో ఏరి ఏరి కుక్కల వీధి కుక్కలను కాల్చి చంపినట్టుగా చంపిన మన వీర నారులైతేనేమి, మన దేశ జవాన్లు అయితేనేమి చేసిన త్యాగం మరి మరవలేనిది. ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమంటున్నాడంటే, మరి భారతదేశం పైన సుంకాలు పెంచుతూ పెంచుతూ మరి భారతదేశానికి ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తున్నాడు.
దాన్ని మరి మన నరేంద్ర మోడీ గారు ఒక 24 అవర్స్లోనే తిప్పి కొట్టి, నువ్వేంటిదిరా, నా దేశంలో నా వస్తువులు నేనే తయారు చేస్తా, నేనే ఇతర దేశాలకు పంపిస్తాననే ఒక గొప్ప సంకల్పంతో మరి భారతదేశానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ మొదలు పెడుతున్నాం. ఈరోజు భారతదేశంలో భారత పౌరులు ప్రతి ఒక్కరు కూడా గర్వంగా బతికే విధంగా, మరి నేను ఇండియన్, నేను ఒక భారతీయుడు అనే చెప్పుకునే విధంగా భారతదేశంలో ఎక్కడ పోయినా కానీ భారతీయులు అంటే ఒక గౌరవం పెరిగిందని అంటే ఇది కేవలం నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల నుంచి చేస్తున్న ఒక త్యాగ ఫలం. ఈరోజు ప్రపంచ స్థాయిలో మనం ఇలా త్రివర్ణ జెండా యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి వారు ఒకటే పిలిపించారు, ప్రతి ఇంటి పైన త్రివర్ణ జెండా ఎగిరాలి. మరి ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా భారతదేశం అంటే ప్రజలకు తెలియజేసాక మరి ఢిల్లీలోనే కాదు గల్లీలో కూడా ఉండాలి. ప్రతి చోట భారతీయులకు భారతదేశం యొక్క చరిత్ర తెలవాలనే ఉద్దేశంతో మరి మోడీ గారు ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిండు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నార్సింగ్ పట్టణంలో చూస్తే ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. మరి ఇన్ని సంవత్సరాల కోలే స్వతంత్రం వచ్చినప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. మరి కేవలము మన విశ్వగురువు, ప్రపంచానికే ఇవాళ ఆదర్శమైన నరేంద్ర మోడీ గారి యొక్క పని వల్ల ఇవాళ మనము ప్రజల్లో మరి భారతదేశంలో గొప్ప భారత పౌరులుగా జీవనం పొందుతున్నాము. వారికి ఈ యొక్క నార్సింగ్ పట్టణం నుంచి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పట్టణంలో ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి వందనాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తన ఇళ్ల పైన మరి జెండా ఎగరవేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, భారతదేశం తిండి తింటున్న ప్రతి ఒక్కరు కూడా భారతదేశ ఖ్యాతిని పొగిడేలా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నార్సింగ్ మండల్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.